మన జీవితంలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి రక్షణ కలిగిందంటే అది ఆ వ్యక్తి శక్తి కానీ సామర్థ్యం కానీ కాదు. మనుషులు దేవుని తెలుసుకొనన్ని రోజులు ఆ మనిషి ఆత్మీయ చీకటిలో ఉంటారు. అంటే దేవుడు నిజమైన వెలుగు. యోహాను సువార్త 1వ అధ్యాయము 4, 5 వచనాలు ఏం చెప్తుందంటే, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచుండెను కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. In every human being life, a person coming to Jesus Christ getting salvation means it's not man's own power or capability, but man who does not know Jesus will be in spiritual darkness means Jesus is the true light. John chapter 1, 4th and 5th verses. In him was life, and the life was the light of men. And the light shineth in darkness, and the darkness comprehended it not. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మనము దేవుని దగ్గరికి వచ్చి రక్షణ కలిగిందంటే అది ఒక అద్భుతం అన్నమాట. అది మన శక్తి కాదు, దేవుడి కృప, దేవుడి కనికరం చొప్పున ఆయన మనల్ని ఆయనే మన దగ్గరకు వచ్చి మార్చినప్పుడే మనము మారుతాం. లేదంటే మనం ఇంకా పాత జీవితంలోనే జీవిస్తూ ఉంటాం. దేవుని కృపను బట్టి మనం మన జీవితాలు మార్చబడి మనము మనలో క్రీస్తు వచ్చి జీవించినప్పుడు ఎన్నో అద్భుతాలు జరుగుతాయన్నమాట. When God comes in our lives, it's a miracle that is not done by our own self, but God Himself comes to us and He works in our lives, that He works wonders in our own lives because of His grace and compassion that man is getting a gift of salvation. ఆ విధంగా మనము మనం మనకు కలిగిన ఆ రక్షణను బట్టి మనము ఉత్సహించి ఇతరులకి చెప్పినప్పుడు ఆ విధంగా ఎంతోమంది దేవుని తెలుసుకుందరు కాక. By this anxiety, when we share the gospel to others, let others also come to God by His compassionate grace, love and mercy. దేవుడి వాక్యం దీవించును కాక. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ కంటెంట్ ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more. Thank you.